సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటిది అన్ని సబ్జెక్ట్స్ లో మనకి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటిది అనేది వీడియోలో డిస్కస్ చేస్తాం. అండ్ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇప్పటి వరకు ఎవరు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయినా కానీ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్స్ అనేది మీరు మెయిన్ గా ఫోకస్ చేస్తే మీరు 100% ఎగ్జామినేషన్ అనేది మంచి స్కోర్ తెచ్చుకోవడం ఛాన్స్ అయితే ఉంది. సో ఇకపైన కూడా మీరు నెగ్లెక్ట్ చేసినట్లయితే అట్లీస్ట్ లో మన యొక్క యూఎఫ్జే యాప్ అనేది మీరు ఎక్కడ కోచింగ్ సెంటర్ లో కోచింగ్ తీసుకున్నా కానీ అట్లీస్ట్ మీరు ఒకసారి ఈ యొక్క టాపిక్స్ రివిజన్ చేయడం కోసం మనకి యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని యాప్ లో మీకు 1 మంత్ కి వచ్చేసి జస్ట్ 599 రూపీస్ తోటి కోర్స్ అయితే మీకు అయితే లాంచ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ యొక్క కోర్స్ అయినా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకైతే తక్కువ టైంలో మీకైతే ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు స్పెషల్ గా క్లాస్ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదన్నట్టు ఆల్రెడీ క్లాసెస్ అన్ని ముందే అన్ని రెడీగా ఉంటాయి కాబట్టి మీరు ఆ స్పెసిఫిక్ క్లాస్ ఓపెన్ చేసుకొని మీరు వింటూ ఉండొచ్చు. యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ లేదా ఐఓఎస్ లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. Just Agniveer army GD technical clerk nursing ఏదైనా కానీ 1 మంత్ కి 599 ఉంది. ఎగ్జామినేషన్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే అట్లీస్ట్ ఒక 1 మంత్ వరకు అయితే ఉండడం జరిగింది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి, మీకు ఆ టెస్ట్ కూడా తీసుకోవచ్చు అన్నట్టు యూఎఫ్జే యాప్ లో. మీరు యొక్క ఆఫ్లైన్ కోచింగ్ రావాలి అని అనుకుంటే మాత్రం 1 మంత్ క్రాష్ కోర్స్ కూడా ఉండడం జరిగింది. ఇక్కడ మీకు రెగ్యులర్ గా గ్రాండ్ టెస్ట్లు పెడతాము, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, మోస్ట్లీ ఇంపార్టెంట్ రిపీటెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ ప్రతిదీ స్టడీ అవర్స్ ఇలా రెసిడెన్షియల్ బ్యాచ్ తోటి రన్ చేస్తున్నాము. లీస్ట్ ప్రైస్ తోటి మనం ఈ యొక్క 1 మంత్ బ్యాచ్ అనేది రన్ చేస్తున్నాము. వీటిలో ఏది కావాలన్నా మీరైతే మనకి యూఎఫ్జే ఏదైతే కాంటాక్ట్ నెంబర్ ఉందో 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరి ఏ నెంబర్స్ కి కూడా మీరేం కాంటాక్ట్ అవ్వకూడదు, స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వాలి. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మన అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి all subjects important topics discuss చేద్దాం. అందులో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి arithmetic related point of view లో చూద్దాం అన్నట్టు. సో ఇందులో వచ్చేసి మనకి నెంబర్ సిస్టమ్ ఏదైతే ఉందో నెంబర్ సిస్టమ్ నుంచి 1 నుంచి మనకి 2 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. దీనిని మీరు ఫోకస్ చేయండి. అండ్ రేషియో అండ్ ప్రొపోర్షన్ నుంచి వస్తుంటది, ఇక్కడ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తుంటాయి, దీన్ని ఫోకస్ చేయండి. పర్సంటేజ్ వస్తుంది. ప్రతిదీ మీరు ఏం చేయాలి, ఇప్పుడు ఒక నోట్బుక్ తీసుకొని రాస్తూ ఉండాలి మీరు ప్రతిదీ కూడా. అంటే ఏ ఒక్క టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయని మీకు తెలిస్తే ఆ టాపిక్ పైన ఎక్కువగా ఫోకస్ చేయొచ్చు. ఈ యొక్క లీస్ట్ తక్కువ టైంలో మనము ఇదే మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది అన్నట్టు. పర్సంటేజెస్ నుంచి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. యావరేజెస్ నుంచి మనకి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఏజెస్ నుండి 1 నుండి 2 క్వశ్చన్స్ వస్తాయి. ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ నుంచి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తుంటాయి. అండ్ టైమ్ అండ్ వర్క్ లో మనకి వచ్చేసి ఇక్కడ 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తుంటాయి. టైమ్ అండ్ వర్క్ లో మనకి chain rule, pipes and systems కూడా ఇంక్లూడింగ్ అయ్యి ఉంటుంది. ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి మనకి 1 నుండి 2 క్వశ్చన్స్ వస్తాయి. టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. మెన్సురేషన్ నుండి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి 1 నుంచి 2 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. టోటల్ గా మనకి 15 క్వశ్చన్స్ అనేది అర్థమెటిక్ విభాగం నుంచి మనం తీసుకుంటాం అన్నట్టు. అండ్ మరి మీకు రీజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా మీకు అయితే డౌట్ ఉంటుంది కదా, దీని గురించి కూడా నేను చెప్తాను. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి, ఎందుకంటే ఎటువంటి వేరే ఏది లేకుండా గతంలో అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు ఏదైతే ప్రీవియస్ పేపర్స్ మొత్తం కూడా చూసి దాని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. కోడింగ్ అండ్ డీకోడింగ్ తీసుకుంటే 2 నుంచి 3 క్వశ్చన్స్ ఉన్నాయి. సిరీస్ తీసుకుంటే 2 నుంచి 3 క్వశ్చన్స్ ఉన్నాయి. బ్లడ్ రిలేషన్ తీసుకుంటే 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉన్నాయి. డైరెక్షన్స్ తీసుకుంటే 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉన్నాయి. ఎనాలజీ తీసుకుంటే 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉన్నాయి. ర్యాంకింగ్ తీసుకుంటే 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉన్నాయి. Venn diagrams తీసుకుంటే 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉంటాయి. పజిల్ టెస్ట్ తీసుకుంటే 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉంటాయి. క్యాలెండర్ నుంచి అనేది మనకి రావచ్చు, రాకపోవచ్చు, అది మనం 100% గా మనం చెప్పలేము. 1 or 2 questions అనేది మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఇది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మనకు చాలా మందికి కూడా డౌట్ వచ్చేసి ఎక్కడనంటే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు క్వశ్చన్ అనేది ఎక్కడి నుంచి ఇస్తాడు ఏంటిదని ఒక క్లారిటీ అనేది మనకి తెలియదు. మనం చాలా బుక్స్ చదువుతాం, ఎక్కడ ఆన్లైన్లో ఎక్కడ ఫ్రీ పీడిఎఫ్లు కనిపిస్తా పీడిఎఫ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాం, చదువుతూ ఉంటాం, వెళ్తూ ఉంటాం. కానీ జీకే అనేది ఒక లిమిటెడ్ టాపిక్ అనేది ఎక్కడ కాదు. అండ్ ఇక్కడ నుంచి స్పెషల్గా వస్తుందని కూడా కాదు. కానీ గతంలో మనము రీసెంట్గా 2024 పేపర్ తీసుకోండి, ఇప్పుడు నేను చెప్పిన టాపిక్స్ అన్ని కూడా అందులో 100% కవర్ అయిన టాపిక్సే ఉంటాయి. కాబట్టి ఈ ఒక్క టాపిక్స్ పైన మనం ఒక లుక్ వేయాలి. ఎందుకంటే మోస్ట్లీ మనకి రిపీటెడ్ అడిగినటువంటి అన్ని పేపర్స్ లో కూడా ఈ టాపిక్స్ నుంచి కవర్ అయ్యాయి. అండ్ ఇంకా నెక్స్ట్ అడగబోయేటువంటి టాపిక్స్ నుంచి కూడా మనం కవర్ చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంటది. కాబట్టి ఇప్పుడు ఈ చెప్పబోయే టాపిక్స్ అన్ని కూడా మీరు 100% ఫోకస్ చేయాలి. ఒక 20 టాపిక్స్ చెప్తాను నేను. ఈ 20 టాపిక్స్ ని మీరు ఎంత ఫోకస్ చేస్తే అంత బెటర్ గా మనకి మంచి స్కోర్ వస్తుంది అన్నట్టు. ఇన్ కేస్ మనకి 15 క్వశ్చన్స్ ఉన్నాయనుకోండి, ఈ 15 క్వశ్చన్స్ లో కూడా మంచి స్కోర్ వస్తుంది మనకు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇక్కడ సెన్సెస్ నుంచి తీసుకుంటే సెన్సెస్ నుంచి మనకి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తున్నాయి. 2011 జనాభా లెక్కల ప్రకారం నుండి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ లేకుండా బిట్ అయితే రాదు మీకు, అది గమనించండి. ఓకే, 100% వస్తుంది మీకు. ఇక్కడ సెక్స్ రేషియో కావచ్చు, లిటరసీ ఎంత ఉంది కావచ్చు, తర్వాత డెన్సిటీ కావచ్చు, ఇలా ప్రతిదీ కూడా మనకి పాపులేషన్ కావచ్చు, ఇలా ప్రతి వాటి గురించి కంపారిజన్ చేస్తూ మనకి ఈ విధంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఇక్కడ నుంచి 2011 సెన్సెస్ నుండి. నెక్స్ట్ వచ్చేసి ఫేమస్ టెంపుల్స్. టెంపుల్స్ అనేది మనకి ఎక్కువ, ఫర్ ఎగ్జాంపుల్ అయోధ్య అనేది ఉంది కదా, టెంపుల్ ఉంది కదా, సో రామ మందిరం ఉంది కదా, అది ఎక్కడ ఉందని అంటారు, లేదా అది ఏ నది ఒడ్డున ఉందని కూడా అడగొచ్చు అన్నట్టు. సో ఇలా బ్యాంక్ ఆఫ్ the reverse అని ఒక కూడా టెంపుల్స్ హైలైట్ చేస్తూ కూడా మనకి ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటది. కాబట్టి అది ఒకసారి గమనించండి. ఫేమస్ టెంపుల్స్ అనేది ఇస్తుంటారు. మనం ఇప్పటివరకు విననటువంటి టెంపుల్స్ ని కూడా మనకి ఇచ్చే ఛాన్స్ ఉంటది. ఇటు ఏ రివర్ అనేది ఏ డ్యామ్ నుండి ఫ్లో అవుతుంది అనే దాని గురించి కూడా మన క్వశ్చన్ అనేది వస్తూ ఉంటది అన్నట్టు, అదొకసారి మీరు గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ అన్నట్టు. స్పోర్ట్స్ అనేది పెద్ద టాపిక్. ఎలా పెద్ద టాపిక్ అంటే స్పోర్ట్స్ రిలేటెడ్ ఫేమస్ పర్సన్స్ కూడా ఇస్తుంటారు. మళ్ళీ అదేవిధంగా స్పోర్ట్స్ మనకి స్టేడియంస్ ఎక్కడ ఉన్నాయి అంటారు, స్పోర్ట్స్ రిలేటెడ్ కప్స్ ఎక్కడ ఉన్నాయి, ట్రోఫీస్ ఉంటాయి కదా, అవి వాటి గురించి కూడా మనకి క్వశ్చన్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అవార్డ్స్ అన్నట్టు. అవార్డ్స్ లో మనకి ప్రతి ఒక్క అవార్డ్స్ అన్నట్టు, ఓకేనా, మనకి గ్యాలంటరీ అవార్డ్స్ కావచ్చు, సివిలియన్ అవార్డ్స్ కావచ్చు, ఏదైతే మనకి ఆస్కార్ అవార్డ్స్ కావచ్చు, భారతరత్న కావచ్చు, నోబెల్ కావచ్చు, అండ్ ఇలా ప్రతి ఒక్కటి కావచ్చు, దాదాసాహెబ్ ఫాల్కే కావచ్చు, ఇంకా ప్రతి వాటి యొక్క అవార్డ్స్ అన్నింటికి కూడా మనకి ఈ యొక్క అవార్డ్స్ కిందకి తీసుకుంటాము. వీటన్నిటిలో నుంచి కూడా మనకి బిట్స్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి బుక్స్ అండ్ ఆథర్స్ అన్నట్టు. బుక్స్ అండ్ ఆథర్స్ లో ఫేమస్ బుక్స్ అండ్ ఆథర్స్ నుంచి మనకి ఇస్తూ ఉంటారు అన్నట్టు. అంటే ఫేమస్ పర్సన్స్ ఎవరైనా కానీ ఉంటే వాళ్ళ రిలేటెడ్ కూడా మనకి కరెంట్ అఫైర్ పరంగా కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటది. కాబట్టి దీనిపైన ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి famous festivals in India. Famous festivals ఏదైతే ఫెస్టివల్స్ ప్రతిదీ ఏదైనా కానీ మనకి అడగాలంటే మనకి తెలంగాణదైనా ఆంధ్రప్రదేశ్ అయినా కానీ అడిగిన సిచ్యుయేషన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మనకు తెలుసు కాబట్టి మనకి అది ఈజీ అయిపోతుంది, కానీ వేరే స్టేట్స్ వాళ్ళకి అది కష్టంగా అయిపోతుంది. సో అలాగే వేరే స్టేట్స్ వాళ్ళది కూడా మనకి చిన్నపాటి ఫెస్టివల్స్ కూడా మనకి అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది, అది మనకి కష్టంగా అయిపోతుంది. కాబట్టి మనకు దానికోసం ఏం చేయాలంటే న్యూస్ పేపర్స్ అనేది ఆర్టికల్స్ అనేది చదువుతూ ఉండాలి. అట్లీస్ట్ దాని ద్వారా కూడా మనకు గుర్తుండే ఛాన్స్ అయితే ఉంటది. ఓకేనా? ఫెస్టివల్స్ అనేది ఇప్పుడు ఇటీవల కాలంలో కొత్త కొత్తగా అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి యుఎన్ఓ. యుఎన్ఓ అనేది మనకి యుఎన్ఓ రిలేటెడ్ అనేది ఇది పెద్ద టాపిక్ కాబట్టి మనకి ఇక్కడ చేస్తాడు. యుఎన్ఓ రిలేటెడ్ ఏదైతే ఆర్గనైజేషన్స్ ఉంటాయో ఆర్గనైజేషన్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఏదైతే మనకి యునిసెఫ్ కావచ్చు, ఓకే, ఐఎల్ఓ కావచ్చు, వీటన్నిటికి సంబంధించినటువంటి యునైటెడ్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి ప్రతిదీ కూడా మనకి క్వశ్చన్స్ అనేది ఇస్తుంటారు. దాని అబ్రివేషన్స్ ఇస్తుంటాడు, ఇంపార్టెంట్ డేస్ ఇస్తాడు అందులో. సో అది ఎక్కడ ఉంది, హెడ్ క్వార్టర్ అని కూడా అంటారు. సో కాబట్టి ఇది ఒకసారి గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సమ్మిట్స్ ఉంటారు. మనకి సమ్మిట్స్ గురించి కూడా మనకి 100% ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటది అన్నట్టు. సమ్మిట్స్ ఇందులో మెన్షన్ చేయలేదు కానీ ఇప్పుడు మెన్షన్ చేస్తున్నాను. సమ్మిట్స్ నుంచి కూడా మనకైతే క్వశ్చన్స్ అయితే వస్తుంటాయి కాబట్టి సో G7 కావచ్చు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సమ్మిట్స్ మనకి అన్ని కూడా మనం అయితే ఫోకస్ చేయాల్సి ఉంటది అన్నట్టు. ఓకేనా? సో ఏదైతే మనకి ఇంపార్టెంట్ డేస్ అన్నట్టు, ఇంపార్టెంట్ డేస్ నుంచి కూడా మనకైతే క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఒకసారి ఫోకస్ చేయండి. ఇంతకుముందుకు ఇంపార్టెంట్ డేస్ అయితే స్టార్టింగ్ నుంచే ఇచ్చేది, బట్ ఇప్పుడు మాత్రం ఇంపార్టెంట్ డేస్ అంటే మాత్రం అది కొంచెం డెప్త్ గా తీసుకెళ్తున్నాడు. అండ్ ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, అది కూడా ఒకసారి ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పాలిటీ రిలేటెడ్ ఆర్టికల్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఆర్టికల్స్ ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. కాబట్టి మాక్సిమం మీరు ఆర్టికల్స్ ప్రతిదీ ఫోకస్ చేయండి. షెడ్యూల్స్ ఇవన్నీ కూడా మీరు అయితే ఒకసారి అయితే చూడండి. అక్కడి నుంచి మనకి డైరెక్ట్ క్వశ్చన్స్ ఇస్తున్నారు, డెప్త్ గా వెళ్ళట్లేదు. డైరెక్ట్ క్వశ్చన్ ఈ ఆర్టికల్ దేనికి సంబంధించింది అనేది మాత్రం డైరెక్ట్ గా అయితే ఇస్తున్నాడు, దానిని మనం ఫోకస్ చేస్తే సరిపోతుంది అన్నట్టు. బేసిక్ ఆర్టికల్స్ అన్ని ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ వార్స్ అని అడుగుతున్నాడు. ఇది ఒకసారి ప్రతిదీ చూడండి. ఇంపార్టెంట్ వార్స్ లో నుంచి అట్లీస్ట్ నేను చూసినటువంటి పేపర్స్ లో ఒక 7 పేపర్స్ వస్తే అందులో 3-4 పేపర్స్ లో మనకి ఇంపార్టెంట్ వార్స్ సంబంధించిన వార్స్ ఏదైతే ఉంటాయి కదా వాటికి సంబంధించిన క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి నేషనల్ పార్క్స్ అండ్ అదేవిధంగా శాంక్చురీస్ అండ్ బయోస్ఫియర్స్ ఉంటది కదా, సో వీటి రిలేటెడ్ లో క్వశ్చన్ అయితే వచ్చేసింది. కాబట్టి ఇది ఒకసారి ఫోకస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నిక్ నేమ్స్ అన్నట్టు, ఏ ఒక్క ఫేమస్ పర్సన్ కి ఎటువంటి నిక్ నేమ్స్ ఉండేవి అని చెప్పేసి ఓల్డ్ గా ఉన్నటువంటి వాటి, ఫర్ ఎగ్జాంపుల్ జాతిపిత అని ఎవరన్నాం. సో ఇలాంటి కొన్ని నిక్ నేమ్స్ అయితే మనకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది, అది ఒకసారి గమనించండి. నెక్స్ట్ వచ్చేసి స్లోగాన్స్ కూడా గుర్తుపెట్టుకోండి. స్లోగాన్స్ నుంచి కూడా మనకు ఒక క్వశ్చన్స్ అయితే వస్తుంటది అన్నట్టు. ఇది మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు కానీ అది కూడా మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అపాయింట్మెంట్స్ ఖచ్చితంగా నుంచి ఇక్కడ నుంచి 100% ఇంక ఇందులో డౌటే లేదన్నట్టు ఇది కావచ్చు. ఇంకా 100% అంటే ఇవన్నీ కూడా 100% లాగానే తీసుకోవాలి. బట్ ఇందులో మళ్ళీ మోస్ట్లీగా చూస్తే మళ్ళీ సెన్సెస్ కావచ్చు, 100కి 100% ఇక్కడి నుంచి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, నేను 100కి 100%. ఇంకోటి కూడా ఉంటుంది టాపిక్, అది కూడా చెప్తాను. అది ప్లానింగ్ కమిషన్. ప్లానింగ్ కమిషన్ నుంచి కూడా ఈ ప్లానింగ్ కమిషన్ సెన్సెస్ నుంచి అండ్ అదేవిధంగా నువ్వు అపాయింట్మెంట్స్ నుంచి, ఆ టెంపుల్స్ డ్యాన్సెస్ నుంచి, స్పోర్ట్స్ నుంచి అండ్ అదేవిధంగా అవార్డ్స్ నుంచి, వీటన్నిటిలో నుంచి 100% క్వశ్చన్ మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అందులో డౌట్ లేదు. ఈ టాపిక్స్ నుంచి మనం వదిలిపెడితే మాత్రం ఎగ్జామినేషన్ లో మనకి ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు పలానా టాపిక్ నుంచి క్వశ్చన్ వచ్చిందని అంటే మీరు వదిలిపెడితే అది మీరే అయ్యో అప్పుడు చదివితే బాగుండు కదా అని మీరు నష్టపోకూడదు. ఇప్పుడే చదువుకోండి, ఇప్పుడు టైం ఉంది కదా, పనికొచ్చే కదా మనం చెప్పేది. మరి తెలిసి ఆ టాపిక్ మనకి గతంలో చాలా సార్లు వచ్చిందని తెలిసి ఒకసారి చదవడానికి నీకేమైపోతుంది, ఏదేదో అక్కడ క్వశ్చన్ ఇక్కడ క్వశ్చన్ అక్కడ సంబంధం లేని క్వశ్చన్స్ అన్ని ఒక దగ్గర పెడితే చదువుతున్నావు, కానీ ఒక స్పెసిఫిక్ టాపిక్ కంప్లీట్ చేసి నీకు అక్కడి నుంచి బిట్ వస్తుంది అన్న విషయం నీకు తెలియట్లే. నా బాధ ఏంటంటే నాకు తెలవడం ముఖ్యం కాదు, నీకు తెలవడం, నీకు జాబ్ రావడం ముఖ్యం, అది గుర్తుపెట్టుకో. నెక్స్ట్ వచ్చేసి అబ్రివేషన్స్ అన్నట్టు. అబ్రివేషన్స్ నుంచి ఖచ్చితంగా మనకి క్వశ్చన్ అయితే ఇంపార్టెంట్ అన్నట్టు. అబ్రివేషన్ నుంచి మనకి రేర్గా అడుగుతున్నాడు. ఇంతకుముందుకు ఏంటంటే గతంలో మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ రాకముందుకు ఖచ్చితంగా అది క్వశ్చన్ ఇచ్చేది చాలా సార్లు కూడా. అండ్ ఇప్పుడు మనకి రేర్గా అడుగుతున్నాడు, కానీ మనం ఒకసారి చూసుకోవాలి. ఇంపార్టెంట్ అబ్రివేషన్స్ పెద్దగా ఏం మారట్లేదు. అండ్ కొన్నిసార్లు అయితే పాన్ కార్డ్ని PAN అంటే ఏమంటామన్నారు, ATM ని కూడా అడిగిన సిచ్యుయేషన్స్ ఉన్నాయి. ఓకేనా? సో కాబట్టి అటువంటివి కూడా ప్రతిది కూడా మనకి ప్రతిదీ ఇది ఈజీ అనేది ఎప్పుడు అనుకోకూడదు. ఓకే, అన్ని చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్, అది ఆల్రెడీ డిస్కస్ చేసాం. నెక్స్ట్ వచ్చేసి countries and capital cities. Countries కావచ్చు లేదా కంట్రీ ఇచ్చి క్యాపిటల్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక క్వశ్చన్ అయితే ఇస్తున్నాడు, అది ఒకసారి గమనించండి. మేజర్ కంట్రీస్ అంటే మన యొక్క ఇండియాకి బార్డర్లో ఉన్నటువంటి కంట్రీస్ ఏదైతే ఉన్నాయో MBBS, Spain, so అవన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. అంటే ఆ కంట్రీస్ నేర్చుకొని అడిషనల్ గా మనకి ఇటీవల కాలంలో ఏ ఒక్క కంట్రీస్ మనకి వాడుకలోకి వచ్చాయి, ఎక్కువగా నేమ్ అయితే జరుగుతుంది, సో వీటన్నిటి గురించి వాటి యొక్క ఏదైతే క్యాపిటల్ సిటీస్ తెలుసుకోవాలి, కరెన్సీ తెలుసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇందాక అపాయింట్మెంట్స్ దగ్గర నుంచి కూడా సీఎంస్ ఉంటాయి, గవర్నర్స్ ఉంటాయి. ఓకే, ఇందాక అపాయింట్మెంట్స్ చెప్పాను ఇంపార్టెంట్ అని చెప్పేసి, ఇక్కడ సీఎంస్, గవర్నర్స్ అండ్ మోస్ట్లీ మనకి ఇంతకుముందుకు ఎవరైతే ఫేమస్ పర్సన్స్ ఉంటారో సో వాళ్ళ ఫేమస్ పర్సన్స్ అంటే ఫేమస్ మనకి కంపెనీస్ ఉంటాయో వాటికి సిఇఓస్ కావచ్చు, ఇంకా ఏవైనా కానీ వాటికి రిలేటెడ్ అడుగుతుంటారు. నెక్స్ట్ వచ్చేసి మిసైల్స్ అన్నట్టు. మిసైల్ నుంచి కూడా మనకి ఖచ్చితంగా అయితే క్వశ్చన్ అయితే వస్తుంది, అందులో డౌటే లేదు. కాబట్టి ఒక 10 పేపర్స్ రివిజన్ చేసి అందులో 4 పేపర్స్ లో ఖచ్చితంగా క్వశ్చన్ ఉంది కాబట్టి అది ఒకసారి చూసుకోండి. ఇందాక నేను చెప్పినటువంటి ఇక కరెంట్ ఈవెంట్స్ అనేది ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. కరెంట్ ఈవెంట్స్ లో కూడా మనకి కొన్ని క్వశ్చన్స్ అనేది వస్తూ ఉంటాయి. అంటే రెగ్యులర్ గా న్యూస్ పేపర్ చదువుతూ ఉండాలి, అప్పుడు మాత్రమే మనకి ఎక్కువ స్కోర్ అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. Regular news paper, regular current affairs follow అవడం ద్వారా మనం ఒకసారి వెనకకి వెళ్ళి స్టార్టింగ్ చూసుకోండి, మనం వస్తే మనకు ఒక రివిజన్ లాగా అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ రెగ్యులర్ గా న్యూస్ పేపర్ ఫాలో అవుతుండండి, అది మీకు మంచి నాలెడ్జ్ అయితే ఇస్తుంటది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బయో సైన్స్ అన్నట్టు. ఈ బయో సైన్స్ లో నేను టాపిక్స్ మాత్రం చెప్తాను, ఎక్కడి నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి అనేది నేను స్కిప్ చేస్తాను. ఎందుకనంటే టాపిక్స్ మాత్రం ఇక్కడ నుంచి వస్తున్నాయి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇది ఓన్లీ నర్సింగ్ సంబంధించిన వాళ్ళకి కేటగిరీ అన్నట్టు, అంటే ఎవరైతే నర్సింగ్ అప్లికేషన్ చేస్తుంటారో వాళ్ళకి సంబంధించినటువంటి వెయిటేజ్ ఇది. కానీ వాళ్ళకైనా మీకైనా కానీ ఒక స్పెసిఫిక్ టాపిక్స్ నుంచి రిపీట్ అవుతున్నాయి. ఆ టాపిక్స్ అనేది ఇవే టాపిక్స్ ఉంటాయి. మనం ఏంటంటే పెద్దగా మనము ఫోకస్ చేస్తూ కాకుండా నార్మల్గా చూస్తాం. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చూడండి ఒకసారి, ఓకే, ప్లాంట్ ఫిజియోలజీ అండ్ అదేవిధంగా బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ ఉంది కదా అది, nutrition, okay, reproductive system, human digestive system and అదేవిధంగా రెస్పిరేషన్ అండ్ అదేవిధంగా సెల్ బయాలజీ అండ్ అదేవిధంగా ఎక్స్క్రిటరీ సిస్టమ్ అండ్ అదేవిధంగా ఎండోక్రైన్ సిస్టమ్ అండ్ అదేవిధంగా microbiology and nervous system, skeletal system, genetics and అదేవిధంగా classification and animal plants and vitamins. And ఉన్న టాపిక్స్ అన్ని కూడా కవర్ అయిపోయినట్టు ఉన్నాయి మనకు. ఎంతైతే ఉన్నాయో అన్ని టాపిక్స్ కవర్ అయ్యి చెప్పేసినట్టే ఉంది. కానీ ఈ క్వశ్చన్స్ గతంలో చూస్తే మనము స్పెసిఫిక్ ఈ టాపిక్ నుంచి ఈ క్వశ్చన్ వచ్చింది అనేది ఎక్కువగా మనము చెప్పలేం. కానీ బయాలజీలో మాత్రం 100% అవి చదవాలి. అండ్ బైపీసీ వాళ్ళు మాత్రం ఎవరైనా ఉంటే, I mean nursing assistant వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే మాత్రం ఒకసారి స్క్రీన్ షాట్ కొట్టుకోండి. ఎందుకంటే ఎక్కడి నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయని ఇది డీప్ అనాలిసిస్ చేసింది మనం ఇది. ఓకే, 4 to 5 plant physiology నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయని మనం డీప్ అనాలిసిస్ చేసింది. వాస్తవానికి మీ బయాలజీ సార్ ఇది సపరేట్ గా చేశారు వీడియో, బట్ ఏంటంటే మళ్ళీ ఆయన కొన్ని క్వశ్చన్స్ అనేది పక్క పెట్టారు రివ్యూ టైంలో అది చేయడానికి. ఆ సార్కి హెల్త్ బాగాలేక ఆగిపోయింది అది. అది మనము అప్లోడ్ చేద్దాం అనుకున్నాం, చేశారు, సగం చేశారు, అయిపోయింది. ఆ సార్ చెప్పింది, సార్ కూర్చొని పక్కనే నిదానంగా కూర్చొని చెప్పింది ఇది. సో ఆయన మళ్ళీ ఇప్పుడు ఏంటంటే JK GD Agniveer army GD and tradesmen point of వ్యూలో నేను చెప్పాను. నర్సింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ ఆ సార్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. ఓకే, సో కాబట్టి నర్సింగ్ వాళ్ళు ఉంటే నోట్ చేసుకోండి. ఆ ఆర్మీ జీడీ వాళ్ళు ఉంటే మాత్రం టాపిక్స్ ఫోకస్ చేయండి. ఈ టాపిక్స్ లో మీకు విటమిన్స్ నుంచి క్వశ్చన్ అయితే వస్తుంది, నేను ఇంకా గతంలో చూసినటువంటిది. ప్లాంట్ ఏదైతే ప్లాంట్ ఫిజియాలజీ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అండ్ రీప్రొడక్టివ్ సిస్టమ్ కావచ్చు, రెస్పిరేటరీ సిస్టమ్ కావచ్చు, అది ఎండోక్రైన్ సిస్టమ్ నుంచి కావచ్చు, నర్వస్ సిస్టమ్ నుంచి, స్కెల్టన్ సిస్టమ్ నుంచి క్వశ్చన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఈవెన్ డైజెస్టివ్ సిస్టమ్ నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇక రాలేదు అనేది అయితే లేదు, ఒక దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ అయినా వస్తుంది కాబట్టి అది ఒకసారి గమనించండి. సో బయాలజీ సైన్స్ నుంచి అయితే మాత్రం ఈ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినటువంటి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఎక్కువ ఇది క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి ఈ టాపిక్ నుంచి. కాబట్టి ఒకసారి కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఎందుకంటే అది మీకోసమే చెప్పినా ఇందాక, నాకు వస్తే నాకు ఉపయోగం ఏం లేదు, అది నా బాధ ఏంటంటే మీకు రావడం ఇంపార్టెంట్ కాబట్టి అది మీకోసం చెప్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి టైం టేబుల్ అన్నట్టు ఇది మీకు ఏంటంటే అర్థమెటిక్ అనేది డేలో 2 అవర్స్ 2 అవర్స్ కంటే ఎక్కువగా చదవడం, జనరల్ జీకే అనేది 1 డే డైలీ 1 అవర్ చదవాలా, జనరల్ సైన్స్ డైలీ 1 అవర్ చదవాలా, తర్వాత టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేయాలి. మరి ఆ టెస్ట్ సిరీస్ ఎక్కడ ఉన్నాయంటే మరి యూఎఫ్జే యాప్ లో బీభత్సంగా ఉన్నాయి కాబట్టి అక్కడ మంచి అప్డేటెడ్ అయితే రెగ్యులర్ గా మన యొక్క సిస్టమ్ ఆపరేటర్లు మన దగ్గర ప్రతిదీ కూడా టైప్ చేస్తూ ఉంటాం కాబట్టి అక్కడ అప్డేట్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ రీజనింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ఎక్కడి నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి ఏంటని చెప్పేసి ఎక్కువ టాపిక్స్ కూడా మీకు ఏం మెన్షన్ చేయలేదు ఇక్కడ.
మోస్ట్లీ మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతే అడుగుతాడో అదో కోడింగ్ డీకోడింగ్ నుంచి ఇస్తున్నాడు, series number series letter series నుంచి ఇస్తున్నాడు, బ్లడ్ రిలేషన్ నుంచి ఇస్తున్నాడు, డైరెక్షన్స్ నుంచి రేర్ గా ఇస్తాడు, అనాలజీ నుంచి పక్కా క్వశ్చన్ ఇస్తాడు, ర్యాంక్ అండ్ టెస్ట్ నుంచి పక్కా క్వశ్చన్ వస్తుంది, అండ్ వెన్ డయాగ్రామ్స్ నుంచి మనకి రేర్ గా అనుకోవచ్చు. ఇక్కడ పజిల్ టెస్ట్ రేర్ గా, క్యాలెండర్ టెస్ట్ రేర్ గా. కానీ 100% ఇక్కడ ఈ యొక్క మూడు టాపిక్స్ ఫోకస్ చేయండి ఎక్కువగా. ఇందులో కూడా మళ్ళీ నేను మీకు ఛాన్స్ ఇస్తున్నాను. ఫస్ట్ ప్రియారిటీ అండి అనాలజీ, ఇంకా సెకండ్ ఇది, ఇంకా ఫస్ట్ ఇదే అనుకోవాలి, ఇంకా అనాలజీ ఇంకా లేని క్వశ్చనే రావట్లేదు. ఈ మూడు టాపిక్స్ నుంచి వస్తాయి, ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తున్నాయి, ఇంకా అది గుర్తుపెట్టుకోండి. 100% ఇప్పుడు నేను ఇచ్చినటువంటి టాపిక్స్ మోస్ట్లీ ఇంపార్టెంట్. మళ్ళీ అందులో కూడా ఫస్ట్ ప్రియారిటీ దేనికి ఇవ్వాలని కూడా నేను చెప్పాను నేను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి అర్థమెటిక్ పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా మీరు ఎల్సిఎం హెచ్సిఎఫ్ నుంచి పక్కా క్వశ్చన్ వస్తుంది, రేషియో ప్రపోర్షన్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది, పర్సంటేజెస్ నుంచి పక్కా క్వశ్చన్ వస్తుంది, యావరేజెస్ నుంచి వస్తుంది, ఏజెస్ నుంచి వస్తుంది, అండ్ అదేవిధంగా నెంబర్ సిస్టమ్ నుంచి వస్తుంది, టైమ్ అండ్ వర్క్ నుంచి వస్తుంది, అండ్ టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి వస్తుంది, ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి వస్తుంది. మెన్సురేషన్ నుంచి మాత్రం 2 పక్కా వస్తున్నాయి. నేను గతంలో క్వశ్చన్స్, ఇప్పుడు రాబోయే ఎగ్జామినేషన్ లో 2 వచ్చే ఛాన్స్ అవుతుంది, 2 క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ అవుతుంది. కాబట్టి దాన్ని ఫోకస్ చేయండి. మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నా కానీ దాన్ని ఎక్కువగా హైలైట్ చేస్తూ చదవండి. ఓకే, అదొకసారి గమనించండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనకి అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటిది మన దగ్గర ఆన్లైన్ క్లాసెస్ వచ్చేసి మీకు 1 మంత్ కి జస్ట్ మీకు 599 రూపీస్ అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మీకు వీడియో క్లాసెస్ ఉంటాయి, చాప్టర్ వైజ్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి. ఇలా ప్రతిదీ అయితే అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా మీరు ఈ యొక్క కోర్స్ అనేది తీసుకోండి. కోర్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే 7674924416 నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి ప్రతి ఒక్క అప్డేట్స్ కావచ్చు, స్టడీకి సంబంధించిన టిప్స్ అయినా కావచ్చు, రెగ్యులర్గా మనకి యూట్యూబ్ ఛానల్ అనేది ఫాలో అవ్వండి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అక్కడ మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. So anyway, thank you friends, thank for watching, all the best and Jai Hind.